Guthonkaaya కర్రీని మనం అందరము చాలా రకాలుగా చేస్తూ ఉంటాము. ఈ కర్రీ చేసుకోవాలంటే చాలా పెద్ద ప్రాసెస్ లాగానే ఫీల్ అవుతూ ఉంటాం కదా. ఈరోజు వీడియోలో చాలా సింపుల్ పద్ధతిలో ఈ guthonkaaya కర్రీని ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను. వీడియోనైతే లాస్ట్ వరకు స్కిప్ చేయకోకుండా చూడండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇలాంటి కుకింగ్ వీడియోస్ నోటిఫికేషన్ అనేది మీకు వస్తుంది అన్నమాట. ముందుగా guthonkaaya చేసుకోవాలంటే వంకాయలు అనేది పర్ఫెక్ట్గా తీసుకోవాలండి. అన్ని రకాల వంకాయలు అయితే ఈ గుత్తొంకాయకి సెట్ కావు. కొన్ని రకాల వంకాయలు మాత్రమే guthonkaaya వండుకోవడానికి సెట్ అవుతాయి. టేస్ట్ అనేది కూడా వాటిని వాడితే మాత్రమే టేస్ట్ అనేది బాగా వస్తుంది. మీరు వంకాయలను తీసుకునేటప్పుడు మువ్వ వంకాయలని ప్రిఫర్ చేయండి. ఆ వంకాయలు అయితే చాలా టేస్టీగా ఉంటాయి ఈ కర్రీకి. నేనైతే మువ్వంకాయలను అయితే తీసుకున్నాను. ఈ మువ్వంకాయలని బాగా క్లీన్ చేసేసుకుని తొడుములు తీయకోకుండా నాలుగు సైడ్లు కట్ చేసి సాల్ట్ వాటర్లో వేసి పక్కన పెట్టేసుకోవాలి. సాల్ట్ వాటర్లో వేయడం వల్ల వీటి కలర్ అనేది మారకుండా ఉంటుందండి. దీనికోసం నేను మసాలా పేస్ట్ని అయితే రెడీ చేసుకుంటున్నాను. ఇందులో లవంగాలు, దాల్చిన చెక్క, యాలకులు కూడా వేసుకుని దాంతోపాటు జీడిపప్పు, గసాలు, నువ్వులు, వేరుశనగ గుళ్ళు కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులో కొన్ని ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలను కూడా వేసుకుని లైట్గా వీటిని టమాటా మీద ఉన్నటువంటి స్కిన్ సెపరేట్ అయ్యేంత వరకు వీటిని అయితే ఫ్రై చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, వీడియోలో చూపిస్తున్న రీతిగా ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు అనేది యాడ్ చేసేసుకుని టమాటా మీద ఉన్నటువంటి స్కిన్ అనేది సెపరేట్ అయ్యేంత వరకు వీటిని అయితే ఫ్రై చేసేసుకోవాలండి. ఫ్రై చేసుకున్న తర్వాత చల్లారనిచ్చి దీన్ని అంతటిని పేస్ట్ లాగా చేసి పక్కన పెట్టేసుకోవాలి. తరువాత బాండీలో ఆయిల్ అనేది హీట్ చేసి మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్నటువంటి వంకాయలను అయితే ఇందులో వేసేసుకోవాలండి. ఇందులో వేసుకున్న తర్వాత ఇందులో నేను కొంచెం సాల్ట్, కొంచెం పసుపును కూడా వేసుకుని బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత వంకాయలు అనేవి కొంచెం మెత్తబడుతూ ఉంటాయి. కొంచెం మెత్తబడిన తర్వాత వీటిని తీసి పక్కన పెట్టేసుకోవాలి. మనం ముందుగానే మసాలా పేస్ట్ రెడీ చేసి పెట్టేసుకుంటే ఈ కర్రీ అనేది చేసుకోవడం చాలా ఈజీ అనమాట. మసాలా పేస్ట్ అనేది కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకుని చేసుకోండి, టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. వంకాయలు అనేది బాగా మెత్తబడిపోయిన తర్వాత అందులోనే మళ్ళీ కొంచెం ఆయిల్ అనేది తీసుకుని ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో కొన్ని పచ్చిమిర్చి, కరివేపాకును కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగానే పడుతుంది ఈ కర్రీకి. ఇందులోనే నేను నెక్స్ట్ మనకి కొంచెం పసుపు, కొంచెం ధనియాల పొడి, జీలకర్ర పొడి, దాంతోపాటు కారం కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. మీరు ఎంత ఘాటు తింటారో దాన్ని బట్టి కారాన్ని అయితే యాడ్ చేసుకోండి. మసాలా పొడి కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఆల్రెడీ మసాలా పేస్ట్లో మసాలా దినుసులు అయితే వేసాను కాబట్టి నేను ఇందులో మసాలా పొడిని అయితే యాడ్ చేయట్లేదు. మీకు ఇష్టమైతే మసాలా పొడిని కూడా యాడ్ చేసేసుకోండి. ఇది పచ్చివాసన పోయేంత వరకు కొంచెం వాటర్ని అయితే ఇందులో యాడ్ చేసుకుని ఆయిల్ అనేది కొంచెం పైకి తేలేంత వరకు దీన్ని అయితే మనం ఉడికించేసుకోవాలి.
ఆయిల్ అనేది పైకి తేలిన తర్వాత మనం ఆల్రెడీ చేసుకున్నటువంటి మసాలా పేస్ట్ని అయితే ఇందులో వేసేసుకుని ఇందులో నుండి కూడా ఆయిల్ అనేది సెపరేట్ అయ్యేంత వరకు దీన్ని అయితే ఉడికించుకోవాలి. ఈ మసాలా పేస్ట్లో నేను సాల్ట్ వేయలేదు కాబట్టి ఇందులో నేను కొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఈ మసాలా పేస్ట్ అనేది మనకి ఆల్రెడీ మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా వంకాయలు, ఆ వంకాయలు అయితే కొంచెం స్టఫ్ చేసి పెట్టుకోవాలండి. కొంచెం స్టఫ్ చేసి పెట్టుకున్న తర్వాత మిగిలినది ఇందులో వేసుకుని ఫ్రై చేసుకోవాలన్నమాట. దీని నుండి ఆయిల్ అనేది సెపరేట్ అయిన తర్వాత ఈ స్టఫ్ చేసి పెట్టుకున్నటువంటి వంకాయలను అయితే ఇందులో వేసేసుకుని కావాల్సినటువంటి వాటర్ అయితే ఇందులో యాడ్ చేసేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో దీన్ని ఫైవ్ మినిట్స్ పాటు ఉడికించుకోవాలన్నమాట. ఫైవ్ మినిట్స్ పాటు ఇది ఉడికించుకున్న తర్వాత ఆయిల్ అనేది సెపరేట్ అవుతుంది. ఆ టైంలో మనం ఇందులో కొంచెం చింతపండు పులుపుని అయితే యాడ్ చేసుకోవాలి. చింతపండు పులుపుని ముందుగానే నానబెట్టి పక్కన పెట్టేసుకోండి. ఇలా నేను వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో దీన్ని ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్ అనేది సెపరేట్ అయిన తర్వాత ఇందులో నేను చింతపండు పులుపుని అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. చింతపండు పులుపు వేయడం వల్ల ఈ కర్రీకి చాలా టేస్ట్ వస్తుందండి. కొంతమంది చింతపండు పులుపుని guthonkaayalo వేయరు, కానీ కంపల్సరీ చింతపండు పులుపుని అయితే యాడ్ చేసుకోవాలి. దీని అంతటిని మనం లో ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ పాటు ఉడికించేసుకోవాలండి. మనకి ఎంత కన్సిస్టెన్సీ కావాలో అంతవరకు మనం ఉడికించుకున్న తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసేసి గార్నిష్ చేసేసుకుంటే చాలా టేస్టీగా ఉండే guthonkaaya curry అయితే రెడీ అయిపోతుంది.